అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ధనుర్మాసం మొదలయ్యాక అసలు ఏ విశేషాలు చెప్పలేదు కదా, ఇంక రోజు ఆ వీడియోలతోటే సరిపోతుంది. నిజంగా చెయ్యాలనుకున్నవి చాలా ఉన్నాయండి, కానీ చేయలేకపోతున్నాను. ఇంకా పరుగులు పెట్టలేక కూడా ఊరుకున్నాను. ఇవేంటంటే నేను ఇత్తడి కుందులు తెప్పించుకున్నాను అనమాట. సునీత హోమ్ డెకార్ ఉంది కదా, the Telugu house wife, అక్కడి నుంచి. అంటే నావి ఎప్పుడువో వెండి కుందులు ఉన్నాయండి. 2002 ఆ టైంలో ఈనాడులో నాది ఒక కథ పబ్లిష్ అయితే దానికి 400 పంపించారనమాట వాళ్ళు. అప్పట్లో వాటి గుర్తుగా అవి కొనుక్కున్నాను. అవి అప్పటి నుంచి ఇవే. ఆ తర్వాత కొనుక్కునే అవకాశం పెద్దగా లేకపోయింది. ఇప్పుడు కొనుక్కోవచ్చు, కానీ నాకు వెండి మీద ఏంటో పెట్టడం అంతగా ఇష్టం లేదు. చక్కగా ఇవే నయం, ఎంత శుభ్రంగా తోముకుంటే బాగుంటాయి అని చెప్పి ఇవే తీసుకున్నాను అనమాట. చాలా వెయిట్ ఉన్నాయండి ఈ శంకుచక్ర దీపాలు. నాకు కొనుక్కోవాలనిపించింది. ఇవే శంకుచక్ర దీపాల్లో 700 నుంచి ఉన్నాయి, కానీ అవేంటంటే బాగా మెరుస్తున్నాయి. ఇవేంటంటే యాంటిక్ ఫినిషింగ్తో వచ్చినవి, నాకు బాగా నచ్చాయి అనమాట. వెయిట్ అలాగే ఉన్నాయి, వర్త్ వర్మ అన్నట్టు అనిపించింది. 1100 ఈ పేరు అనమాట. అవి తెప్పించుకున్నాను. వీటితో పాటుగా చిన్న ఇత్తడి ప్లేట్స్ కూడా తెప్పించుకున్నాను. ఆ చిన్న చిన్న ఇత్తడి ప్లేట్స్ ఒక్కొక్కటి 100 రూపాయలండి. అవి నిజమైన ఇత్తడో కాదో తెలియదు, కానీ అంటే పిక్చర్స్లో చూస్తే అంతకంటే కొంచెం పెద్దవేమో అనిపించింది, కానీ తెచ్చేసరికి చాలా చిన్నవి. అసలు అనుకున్నాను ఇంకొక 3 కూడా తెప్పించుకోవాల్సింది అని. అయితే ఈ ప్లేట్స్ ఎందుకంటే ఆండాళ్ తల్లి కృష్ణయ్య విగ్రహాలకి విడివిడిగా పూజ చేసుకోవడానికని అనమాట. అలాగే ఇంకా 3 ఇత్తడి విగ్రహాలు చిన్న చిన్న ఉన్నాయి కదా, వాటికి కూడా తెప్పించుకోవాల్సింది అనుకున్నాను. ఒకేసారి అయిపోదును కొరియర్ ఛార్జెస్ అని. అంటే మనం చెప్తే వాళ్ళు ర్యాపిడో బుక్ చేసి పంపించారు, ఆ ఛార్జెస్ మనం ఇచ్చేయాలన్నమాట. చూసారా, తోమేకి ఇలా ఉన్నాయి. ఇకపోతే ఏంటంటే ధనుర్మాసం కొంచెం టెన్షన్తో మొదలైందనమాట. పెద్ద టెన్షన్ ఏం కాదండి, చెయ్యలేక. ఆ రోజు చెప్పాను కదండి, అసలు ఏమి విశేషమైన ప్రసాదాలు కానీ పూజలు కానీ ఏమీ చేయలేదు. మామూలుగా నాకు వచ్చింది చదువుకోవడం, ఇంకా ఏవో పాలు పళ్ళు డ్రై ఫ్రూట్స్ ఇలాంటివేవో ఆరగింపు పెట్టడం. ఆ రోజు పొద్దున్న 16వ తారీఖు పొద్దున్న కదా ధనుప్రవేశం. ఆ రోజు శంకరమ్మని కొంచెం అడిగాను అనమాట, అది కడిగేసి పెట్టంటే పాపం కడిగింది. తర్వాత ఏదో ఇలా మామూలుగానే పూజ చేసుకున్నాను. మనోహరి చెప్పాడు, అమ్మ నేను చెప్పే వరకు నాకంటూ ఏమీ చెయ్యొద్దు, నేను అడుగుతాను నాకేం కావాలో అని. సరే నాన్న, నీకు నాకు ఏమైనా కొత్త అన్నాను. ఇప్పుడు ఏంటండి వచ్చిన బాధ ఏంటంటే, వచ్చినవన్నీ చదవకుండా ఉండలేను నేను. పోనీ ఏదో నాకు ఈసారికి ఇంతే కుదిరింది అనుకోలేను. వచ్చినవన్నీ చదువుకుంటూ అష్టోత్తరాలు చేసుకుని ఇవన్నీ చేస్తే చాలా టైం తీసుకుంటుందన్నమాట. నాకు టైం అవుతున్నందుకు బాధ కాదు, నా దృష్టి అక్కడ పెట్టలేకపోతున్నందుకు బాధ అనమాట. అంటే ఏంటంటే మనకి హరి అష్టకంలో మొదటి శ్లోకమే ఉంటుంది, హరిర్హరితి పాపాని దుష్టచిత్తే రపిస్మృత అనిశ్చయాపి సంస్పృష్టో దహత్యవ హి పావకః అని. అంటే నిప్పుని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలు తీరుతుంది కదా, మనకు మంట పుడుతుంది. అలాగే పరమాత్మని తెలిసి ధ్యానించినా తెలియక ధ్యానించినా కూడా ఫలితం ఉంటుంది. కానీ తెలిసి ధ్యానిస్తే ఇంకా ఎక్కువ మంచిది అంటారు పెద్దలు. తెలిసి రామచింతన చేయవే మనస అన్నారు కదా త్యాగరాజస్వామి వారు. ఇకపోతే చూసారా, ఎండలు చాలా ఉన్నాయండి. కిందటి వారం చాలా ఎక్కువ వచ్చాయి. ఆహా, హైదరాబాద్లో చలి అయిపోయింది అనుకున్నాను. నేను ప్రత్యేకంగా ఈ ఎండలు వచ్చాయనే వెళ్ళి టమాటాలు తీసుకున్నానమాట. ఆ కూరలు అతనికి ఫోన్ చేసి, బాబు పచ్చడి టమాటాలు ఉన్నాయంటే, అమ్మ ఇవాళ మంచి వచ్చాయమ్మా అన్నాడు. వెళ్ళాను, 6 కిలోలు దగ్గర దగ్గరగా తీసుకున్నాను ఇంటికి పచ్చడికి కలిపి. అంటే ఇంటికి 5 కిలోలు పచ్చడి ఏం సరిపోతుంది అంటారేమో, ఇది కూడా ఇంటికి కాదండి, విహారి కోసమని. వాడి పండగలకు వస్తే అప్పటికి సిద్ధం చేసి ఉంచుదాము, ఈ లోపల ఇంకా అప్పుడు పండగ రోజులు మొదలైతే ఇంకా పండగ పనులతో హడావుడి అయిపోతుంది కదా, ఈ లోపే సిద్ధం చేసుకుందామని. కిలో 20 రూపాయలకి 6 కిలోలు తీసుకొచ్చాను. నేను కొనేటప్పటికి ఇంకా కాయల్లా ఉన్నాయి, సగం పండి పండకుండా అనమాట. అమ్మ ఎర్రగా రావాలి లేకపోతే పచ్చడి బాగుండదు కదా అంటే, అమ్మ రేపటికే రంగు వచ్చేస్తాయమ్మా అంది ఈవిడ. అయితే చెప్పాలంటే 5 రోజులైనా రంగు రాలేదండి. 4-5 రోజులు అయిపోయింది. అలా ఉంచితే ఒక 3-4 పళ్ళు పాడైపోయి కూడా, అంటే రంగు రాకుండానే కొంచెం పాడయ్యాయి. చూసారా ఇవి. ఎప్పుడు టమాటా పచ్చడి పెట్టినా సరే అంచనా మీదే కొలతలు వేయడం తప్ప కేజీకి ఇంత అని ఏంటో నాకు లెక్క తెలియదు. అసలు కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం అంటారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఎవరికైనా కరెక్ట్ కొలతలు కేజీకి ఎంతో తెలిస్తే చెప్పండి. కిందటి వారం అండి ఇంటి దగ్గర ఏదో చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. పొద్దున్నుంచి చేశారు, చాలాసేపు కరెంట్ లేదు ఆ రోజంతా మొత్తం. కాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నట్టుంది. క్రేన్ తోటి కొత్త ట్రాన్స్ఫార్మర్ తెచ్చి అది తీసి కొత్తది ఫిట్ చేశారనమాట.
ఈ గాడిద పాల కాలం సెప్టెంబర్ లోపే వస్తారు.
ఏంటో ఈ గాడిద పాలు వాళ్ళు చాలా రోజులకండి, అంటే జూలై ఆగస్ట్ మ్యాక్సిమం సెప్టెంబర్తో లాస్ట్ అయిపోతుంది అనమాట. కానీ డిసెంబర్లో కూడా వచ్చాడు ఎందుకో. అలాగే అంటే మనోహర్ అంటాడు, అమ్మ నీకు ప్రతిదీ వింతేనమ్మా అంటాడు. ఈ మధ్య అమ్మపల్లి వెళ్తున్నప్పుడు ఇంకా అప్పుడే స్టార్టింగ్ కదా సీజను, ఎక్కడ చూసినా చాలా చోట్ల ఈ పండు మిర్చి అంతా అమ్ముతున్నారనమాట రోడ్ల మీద. అప్పుడే వచ్చేసే మిర్చి అంటే అమ్మ అది కూడా పెద్ద విచిత్రమేనా అంటాడు. అంటే ఇవి సీజన్ కాదు కదా అంటాను నేను. ఇకపోతే ఎప్పుడు నేను ఈ ఆయుర్వేద షాపులో కుంకుమ కొంటానా, సరే నిండుకుందని చెప్పి మా నృహర్నే తెమ్మన్నాను. అదేంటంటే మెరూన్ కలర్ రాలేదు, ఓపెన్ చేసాక తెలిసింది అది డీప్ రెడ్ వచ్చింది. ఇంక మరి ఏం చేయలేం కదా, అది ఉంచేసాను. ఇకపోతే చీరల పండుగ అనమాట.
ఎలా ఉంది?
బాగుంది. టేప్ అంటించారు.
తీస్తున్నావా?
తీస్తున్నాను.
యా, టేప్ ఉంది కరెక్ట్.
నేను చెప్తుంటే టేప్ ఉందని మళ్ళీ నువ్వు.
నేను తెలుసుకుంది ఏది? యాక్చువల్గా ఇలాంటి ఆఫ్ వైట్ కాంబినేషన్స్ అవి నాకు నచ్చవు, కానీ తీసుకున్నాను.
ఆ,
పెద్ద బాగోలేదా
బాగుంది బాగుంది.
నాకు ఈ బార్డర్?
ఎంతది?
1071 షిప్పింగ్తో కలిపి.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇది క్లాత్ నాకు ఈ ఫ్లోరల్ ప్రింట్.
ఇది ప్రశాంతి శారీస్ నుంచి తెప్పించుకున్నా అండి. చాలా బాగుంది ఆ ఫ్లోరల్ ప్రింట్ అని, ముఖ్యంగా అలాంటిదే బ్లౌజ్ అని. ఏంటో బ్లౌజ్ కోసం చీర కొనుక్కోవడం అవుతుంది. నిజానికి చెప్తున్నాను, ఇందాక చెప్పినట్టు నాకు off white combinations, cream colour ఇలాంటివి పెద్ద నచ్చవు, నప్పవు కూడా. అలాగే నెక్స్ట్ ఇంకో 3 చీరలు కూడా వస్తాయి, అవి చూడండి. ఈ లోపల ఇంకో విషయం చెప్తాను. ఇక్కడ ఆ మధ్య నేను బ్లౌజులు కుట్టించుకున్నాను కదా, నాకు పెద్దగా సెట్ అవ్వలేదని చెప్పాను. ఆవిడ చీరల బిజినెస్ చేస్తున్నారనమాట. మొన్న ఒకసారి బ్యూటీ పార్లర్కి స్వాతి దగ్గరికి వెళ్తే ఆవిడ కనిపించారు. మీ ఛానల్లో నా గురించి చెప్పొచ్చు కదా, నా శారీస్ గురించి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అన్నారు. అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ పెద్దగా మీకు పెద్ద యూజ్ ఉండకపోవచ్చు, ఇంకా నాది అంత ఛానల్ వెళ్ళలేదు అన్నాను. అయినా సరే చెప్తానులేండి, దానికే ఉంది భాగ్యం, చెప్పడమే కదా చెప్తానన్నాను. చెప్పండి మీ ఛానల్ అంటే ఆ ఛానల్ లింక్స్ అవి పంపించారనమాట. ఆవిడ ఛానల్ పేరు భరత మమత. నేను నా టైటిల్లో పెడతాను, కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను, వీలైతే చూడండి. ఇదేదో పెయిడ్ ప్రమోషన్ ఏం కాదండి, నాకు ఇంకా అంత సీన్ లేదు. అయితే ఏంటంటే నేను అనుకున్నాను, అయ్యో ఒక చీరైనా అడిగి ఉండాల్సింది కదా, ఇస్తే చెప్తాను అని సరదాగా అంటున్నానులేండి. ఒకసారి చూడండి, అన్నీ ఇక్కత్ శారీస్ అన్నీ తను సేల్ చేస్తున్నారనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. ఇకపోతే ఇప్పుడు చూపిస్తున్నది చీరాల కాటన్ చీర అండి. అస్సలు ఓన్లీ క్లాత్ వాల్యూ తప్ప అసలు లుక్ ఉండదు. ఈ చీరే ఖరీదు ఎక్కువ మూడిట్లోకి, ఇంచుమించు 1000 రూపాయల దగ్గర. అది బ్లౌజ్ బాగుంది కదా అని తీసుకున్నాను. నిజానికి దాంట్లో వేరే షేడు బాడీ బార్డర్ ఏమో మస్టర్డ్ కలర్ వచ్చింది. అయ్యో అది తీసుకోవాల్సిందా అనుకున్నాను, ఎందుకంటే ఇంత లైట్ స్కై బ్లూ అయితే దాని అంచులు అవి కూడా మాసిపోతాయి కదా త్వరగా అని. ఇకపోతే ఇదొకటి డోలా సిల్క్ అనమాట. ఇది ఏంటంటే ఫస్ట్ చూసినప్పుడు అండి ఆ అంచు ఉంది కదా డార్క్ వైలెట్, దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ ఉంది. నేను మళ్ళీ చూసేసరికి వెంటనే అదే కార్ట్లో పెట్టాను, సేల్ అయిపోయింది అనమాట వెంటనే. సరే ఇది కూడా బాగుంది కదా అని తీసుకున్నాను. ఇంకా మెత్తగా ఉంది, కొంచెం కట్టుకోవచ్చు, పర్వాలేదు, చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఇంకా నెక్స్ట్ కనిపించేది కూడా డోలా సిల్కే. అది కలంకారీ ప్రింట్తో చాలా సూపర్గా ఉంది. ఇంకా ఎప్పుడు ఒకే రొటీన్ కలరా అని చెప్పి కలర్ మార్చాను, దానికి రెడ్ బార్డర్ వచ్చిందనమాట. మొన్న దీంట్లో ఉన్న బ్లౌజ్ కట్ చేసి బయట ఇచ్చాననమాట. ఎలా ఉంటే అలా ఉండి, నాకు ఇంకా ఓపిక టైము రెండూ లేవని. అయితే గొప్ప విశేషం ఏంటంటే ఇలాంటి ఫాల్ నా దగ్గర ఉంది. ఎప్పుడో ఒకేలాంటివి రెండు కొనేసాననమాట. ఆహా, ఆ ఫాల్ కోసమైనా ఈ చీర కొని మంచి పని చేశాను అనిపించింది. నిజంగానండి నేను కష్టపడడం ప్రకృతికి అస్సలు ఇష్టం ఉండదు, ఇదివరకు చాలాసార్లు చెప్పాను కదా. కానీ ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్న పని అయిపోయేటట్టు కోఆపరేట్ చేయొచ్చు కదా ఈ ప్రకృతి. అలా చేయలేదు. హైదరాబాద్లో తెల్లవారి నుంచి అలా మబ్బులు, చిన్న చినుకు పడుతుందనమాట. చాలా చినుకు, అసలు ఇప్పటి వరకు కూడా చాలా చలిగా ఉంది. సాయంత్రం ఒక్క పిసరు అలా ఎండొచ్చినట్టు వెలుగొచ్చినట్టు అనిపించింది. కానీ నా టమాటా ముక్కలు ఏమవుతాయో బెంగగా ఉంది నాకు. 1 కేజీ కూడా కాదు కదా, 5 కేజీలు నా శ్రమ. ఇప్పుడు నా ముందు ఒక పెద్ద టాస్క్ ఉందండి. అదేంటో ఆ వివరాలేంటో తర్వాత వీడియోలో చెప్తాను. అంతవరకు అందరికీ నమస్కారం.